పిల్లలలో సృజనాత్మకత కోసం సైన్స్ ఫెయిర్ కోసమా, లేక దేశభక్తి, సామాజిక స్పృహ, సేవా తత్పరత నేర్పించడం కోసమో అనుకుంటే పొరపాటే. పాలస్తీనాలో ముస్లిమ్స్ కోసం మా ఖమ్మం జిల్లా ప్రైవేట్ విద్యాలయాల యాజమాన్యాలు వాళ్ళ పిల్లలందరినీ కిలోమీటర్ల కొద్దీ రోడ్ల మీద నడిపించి సంఘీభావ ర్యాలీ చేయించారు. వాళ్ళ పిల్లలంటే వాళ్ళ సొంత పిల్లలు కాదండోయ్, వాళ్ళు లక్షల కొద్దీ ఫీజులు వసూలు చేసి వాళ్ళ స్కూళ్ళలో చదువుతున్న పిల్లలు. పహల్గాం దారుణం జరిగిన నాడు సంఘీభావం గుర్తురాలే. పక్కనున్న బంగ్లాదేశ్లో హిందువుల మాన ప్రాణాలపై ఘోరమైన మారణ హోమం జరుగుతుంటే మానవత్వం గుర్తురాలే. కానీ ఎక్కడో పాలస్తీనాలో ఏదో జరిగితే మానవత్వం ముంచుకొచ్చి మండుతున్న ఎండలో పసిపిల్లలను కిలోమీటర్లు నడిపించిన ర్యాలీలు చేసే దుర్మార్గమైన చర్య. యాజమాన్యాల రాజకీయ సిద్ధాంతాల కోసం స్కూల్ పిల్లలను వాడుకునే హక్కు వీళ్ళకి ఎవరిచ్చారు? తల్లిదండ్రుల అనుమతి ఉందా? విద్యాశాఖ అధికారులు ఏ తుప్పల్లో నిద్రపోతున్నారు? మతం మత్తెక్కి మారణ హోమంతో ప్రపంచ శాంతిని తగలబెడుతున్న దేశాల కోసం వీళ్ళ సంఘీభావం ఏంటి? వీళ్ళు పాసిపోయిన పాసిస్టు సిద్ధాంతాలను పిల్లలపై రుద్దడం ఏంటి? అయినా మతం కోసం పిల్లలతో ర్యాలీ ఏంటి? ముక్త కంఠంతో ఖండిద్దాం.